Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ఇయాలటి రైతు అంతరంగం కార్యక్రమంలో కూరగాయలు ఇంకా ఆకుకూరల సాగు గురించి తన అనుభవాలను తెలియజేయడానికి గుడిహత్నూర్ మండలం కమలాపూర్ గ్రామానికి చెందిన సంగ నారాయణ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం నారాయణ గారు.
నమస్కారము.
మరి ముందుగా చెప్పుండ్రి, అసలు మీకు ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది? అది ఏ రకమైన భూమి?
రేగడి భూమి ఒక ఎకర ఉంది.
ఒకటే ఎకరం.
ఒక ఎకరే ఉంది.
దానికి నీళ్ళ సౌలత ఎట్లున్నది?
బోర్ ఉంది.
మరి మీ చేనులో చూస్తే అయితే మొత్తం ఆకుకూరలు కనిపిస్తున్నాయి, పాలకూర కనిపిస్తుంది, కొత్తిమీర కనిపిస్తుంది, ఉల్లిగడ్డ.
పాలకూర, ఉల్లిగడ్డ.
ఈ ఆకుకూరలు ఎందుకు వేయాలనిపించింది? అసలు ఎప్పటి నుంచి వేస్తున్నారు?
మా తాత ముత్తాతల నుంచి మాకు ఇది అలవాటైంది. ముందర నుంచి మోటార్ లేకుండా, కరెంట్ లేకుండా మోటార్ కొట్టి నుంచి మాకు అదే రూట్ చూపించిండ్రు. మేము అదే పని చేస్తున్నాం. ఇక ఇప్పుడు రేట్లు బరబర్ లేక ఇక కొద్దిగా తక్కువ వేస్తాం.
ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో ఉన్నాయి ఈ ఆకుకూరలన్నీ?
ఇక మా పాలు పెట్టుకుంటే 5-6 ఎకరాల భూమి ఉంటుంది. ఇక మా కాకలు బాపాలు ఉన్నాం అన్నట్లు. ఇక్కడ మా 10 ఎకరాల భూమి ఉంది. మంచికి ఒక ఎకరం వచ్చింది అన్నట్లు.
మీకు మాత్రం ఒక ఎకరంలో ఆకుకూరలే సాగు చేస్తున్నారు.
ఆకుకూర సాగిస్తాం.
అయితే ఏ ఏ ఆకుకూరలు ఉన్నాయి ఇప్పుడు మీ చేనులో?
కొత్తిమీర, పాలకూర, ఉల్లిగడ్డ.
ఈ ఆకుకూరలు పండించాలంటే ముందుగా భూమిని ఎట్లా తయారు చేసుకోవాలా?
మంచిగా దున్నుకోవాలా, కాగబెట్టుకోవాలా. ఇక మందులైతే వాడము, ఎరువులు వేసి ఉంచుతాం అంతే. ఇక
అంటే సేంద్రియ ఎరువులే, అంటే ఆవు పేడ, ఈ ఎద్దులది.
సేంద్రియ ఎరువులే. ఆవు పేడ అవి మా ఎద్దులే ఇంటికాడి.
మందులు ఎలాంటి చల్లరు?
మందులు ఎలాంటి జలం మరి కొట్టేటి కూడా ఎక్కువ రావు మాకు, అవసరం పడదు.
అవసరం పడదే. మరి ఈ పాలకూర ఈ సంబంధించిన విత్తనాలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారంటే మీరు తయారు చేస్తారా విత్తనాలు, లేకుంటే నారు కొనుక్కొచ్చుకుంటారా, లేకుంటే మీరే డైరెక్ట్ అలుకుతారా?
లేదు, నారు తీసుకొస్తాం నర్సల్లా, ఇక్కడ గుడితుల మండలం నుంచి నర్సల్లాకి తీసుకొస్తాం.
ఎంత కోడి పడుతుంది?
ఇక వాళ్ళు 90 పైసలు, రూపాయి రేటు బట్టి ఉంటుంది.
ఇప్పుడు ఇదంతా కనిపిస్తుంది, ఎన్ని మొక్కలు ఉన్నాయచ్చు సుమారు?
అవి లెక్కలు ఉంటాయి సార్, 10-20 వేల మొక్కలు ఉంటాయి అవి.
దీన్ని ఎన్నిసార్లు కోసుకోవచ్చు మనం ఈ పాలకూరని?
మూడు ఎప్పాలు మంచిగా వెళ్తుంది సార్. 3 ఎప్పాలు మంచిగా వెళ్తుంది.
మీరు కోస్తారా పీకుతారా?
కోస్తాం, కోసి అందులో అందుబాటులో ఏం చేయమన్నట్లు.
కోస్తారా. ఇప్పుడు ఎన్ని రోజులకు మనకు ఈ పాలకూర చేతికి వస్తుంది?
30 రోజులు వస్తుంది.
30 రోజులు.
30 రోజులు. కొత్తిమీర 40 రోజులు పడుతుంది.
మెంతికూర?
మెంతికూర 20-25 రోజులు వచ్చేస్తుంది.
ఇప్పుడు పాలకూర ఒక్కసారి మనం కోసిన తర్వాత ఎన్ని రోజులకు మళ్ళీ వస్తుంది?
మళ్ళీ కొద్దిగా ఎరువులు వేసిన అనుకో మళ్ళీ అంతే 20 రోజులు వచ్చేస్తుంది.
20 రోజులు.
కొంచెం గడ్డి బిడ్డి కాకుండా వచ్చేస్తాను.
వీటికి నీళ్ళ తడులు ఎన్ని పడుతుంది ఈ పాలకూరకు?
2-3 తల్లి ఇప్పుడు ఎక్కువ అవసరం లేదు. ఎండాకాలం 5 రోజులకు ఒక పడుతుంది.
ఒక్కసారి పెడితే మనం 3 సార్లు తీసుకోవచ్చా పాలకూర?
తీసుకోవచ్చు. 2 రూపాయలు మంచిగా ఉంటుంది, 3 రూపాయల మీద ఉంటుంది అన్నట్టు.
కోసినప్పుడు ఎన్ని కట్టలు కోసుకెళ్తారు మార్కెట్?
ఇక దాన్ని మనం మంచిగా చేసుకుంటే మంచిగా వెళ్తుంది. ఇక గడ్డి బిడ్డి అయితే ఎక్కువ అవుతుంది అన్నట్లు.
కోసినప్పుడు ఎన్ని కట్టలు కోస్తారు?
కోసినప్పుడల్లా మేము 500, 1000 రూపాయలు మన అనుభవం కూడా కొనుక్కోసుకుపోతాం అన్నట్లు మార్కెట్కి. ఇక మా దగ్గర కొంత రైతు బారా కూడా అమ్ముతారు ఆ సైడ్లో.
మీరు గుత్తకిచ్చేస్తారా లేకుంటే మీరే అమ్ముతారా కూర్చొని?
గుత్తకి ఇచ్చేస్తాం, పొద్దున మార్కెట్లో ఇచ్చేస్తాం.
ఎంత కోటి అమ్ముడు పోతుంది మీకు?
ఇక సార్ ఇప్పుడు 2-3 రూపాయలు నడుస్తున్నది. మొన్నటి దాకా మంచిగా కొత్తిమీర 160, 50 ఉండే కిలోకు.
కిలోకా?
ఇప్పుడు ఈ నెల పడిపోయింది. ఇప్పుడంటే ఇప్పుడు ఆకుకూరలు చల్లదనము తీస్తారు, మళ్ళా కొద్ది కొద్దిగా చెరువులో నీళ్లు లేస్తారు.
మస్తు
మనం జనవరి ఫిబ్రవరి దాకా రేట్లు ఆటోమేటిక్ ఉంటాయి.
ఎప్పుడు ఎక్కువ రేటు దొరుకుతుంది?
ఇక ఎండాకాలం దొరుకుతుంది. ఇక మే నెల నుంచి జూన్ జూలైలో దొరుకుతుంది రేటు. అప్పుడు పెద్ద పెద్ద చేనులలో తోటలు చేయలు, తోటలు చేసిన అప్పుడు లాభం ఉంటుంది. ఈ 3 నెలలు ఇంతే. ఇక
పాలకూర విత్తనాలకు ఎంత ఖర్చు చేసింది మీరు?
ఈ కత్తనాలు అవి 150 రూపాయల కిలో ఉంటాయి.
ఇవి మాత్రం మీరు డైరెక్ట్ చల్లడమే?
చల్లడం. మేము కూడా కొంతమంది ఇప్పుడు మా దగ్గర కూడా పాలకూర తయారు చేసుకుంటారు విత్తనాలు.
విత్తనాలు. ఎట్లా
అంటే ఒక ఎప్పం బీకేసి రెండో ఎప్పము ఇప్పుడు ఇల్లు నీరుడు సాలకు ఒక చేసిండు కదా మీరు 20 30 కుంటలు పోయి చేసిండు వాళ్ళు. అది భూమి ఆకం ఉన్నోళ్ళు విత్తనాలు తయారు చేసుకుంటారు.
విత్తనాలు. ఆ విత్తనాలు మళ్ళీ వేసుకోవచ్చా?
వేయచ్చు. భూమి ఆకం ఉన్నోళ్ళు ధాన్యము, మెంతెము అన్ని తీర్లు మన దగ్గరనే పండుతాయి. అంటే పొలం యాకం ఉన్నోళ్ళు ఇప్పుడు నీళ్ళు 5-6 ఎకరాల భూమి ఉన్ననుకో వాళ్ళు ఎక్కువగా వేసేస్తారు, మళ్ళీ ఉంచి తీసేస్తారు. ఇక మా దగ్గర తోడేమున్నాయి కదా అటు.
ఈ పాలకూరకు పురుగులు కానీ రోగాలు కానీ ఏమైనా వస్తాయా? వస్తే ఏం చేస్తారు మీరు?
ఏ వస్తే ఇంత ఆలుగడ్డి మందులు కొడతాం, ఇంత ఆలుగడ్డి తక్కువ దోశని ఏకండ దోశ అయితే పని చేయి.
అలకడి తక్కువ దోశ ఉన్నాయి.
ఎక్కువ రాని రావు కానీ కొంచెం ఎండాకాలం మీద అయితేనే వస్తాయి. ఇట్లా మొగులు బిగులు తెరితే.
ఈ ఆకుకూరలకు మీరు ఒక ఎకరంలో సాగు చేస్తున్నారు కదా, ఎవరెవరు పని చేస్తున్నారు? అంటే మీరు కూలీని పెడతారా లేకుంటే మీ ఇంటి వాళ్ళే చూసుకుంటారా?
ఏ మా ఇంటి వాళ్ళు వేసుకుంటాం, మా కొడుకు మేమే వేసుకుంటాం.
మంచిగా లాభం ఉన్నదా మరి ఈ కూరగాయలల్లో?
ఏకంటే మన దానికి వెళ్ళిపోతుంది. ఒక జోకు వస్తాయి సార్, ఒక జోకు పోతాయి. డబ్బులు వ్యవసాయం అన్నప్పుడు ఏమున్నది, ఒక జోకు వస్తాయి, ఒక జోకు పోతాయి,
మంచిగా చేసుకుంటే లాభమే ఉంటుంది.
లాభం ఉంటుంది. మన ఇంట్లో ఖర్చు అయితే వెళ్ళిపోతుంది సార్.
ఇప్పుడిప్పుడే ఈ కొత్తిమీర మొలుస్తుంది. ఈ కొత్తిమీర ఎంత భూమిలో ఉన్నది?
అది ఉంటుంది ఒక 10 గుంటల దాకా,
10 గుంటలు. దానికి ఎన్ని కిలోల విత్తనం పట్టింది?
ఒక 20 కిలోలు ఉంది.
20 కిలోలు. దీన్ని ఎంత ఎత్తైనా అమ్ముతారంటే ధనియాల కోసమా లేకుంటే పచ్చి కొత్తిమీర కోసమేనా?
పచ్చి కొత్తిమీర కోసమే.
దానికి ఏం పని ఉంటుంది?
ఇక దానికి ఏం లేదు, ఇక వాటర్ ఇచ్చేసాడు అంతే. ఇక
అంతే. ఎన్ని రోజులకు ఒకసారి పడుతుంది?
5 రోజులు 6 రోజులు ఇప్పుడు ఎక్కువ అవసరం లేదు. ఎండాకాలం మేకం కాలం
అది ఎట్లా అమ్ముడు పోతుంది? అంటే సీజన్ని బట్టే
సీజన్ బట్టి. మొన్నటి దాకా 60-70 ఉండే, ఇప్పుడు తక్కువ రేట్ వస్తుంది. మీకు కూడా చూస్తారు కదా,
అది కట్టలు హిసాబు పోతుందా కిలోని హిసాబు?
కిలో హిసాబు.
అక్కడక్కడ పత్తి పంటలో కూడా ఈ పాలకూర కనిపిస్తున్నది.
ఆ పత్తిలో
ఎట్లా అది పెట్టిండ్రా లేకుంటే పడ్డాయా మొక్కలు?
లేదు మొక్కలు చుక్కేసినాం, పాలకేసినాం. మా బ్రాడీ అది అలా పత్తి పెట్టినాక నీళ్ళు వారుతాయి కదా, మొన్నటిదాకా రాలేదు. దున్ని రొప్పి అలా చుక్క పాలకు రాజగిరి బీజ వేసినాం అన్నట్టు.
పత్తి మొక్కలు లేని జాగాలనా
పత్తి లేదు, నడమల మధ్య చార్పీట్ పట్ట పెట్టినాం కదా, డవర్ వేసేసినాం అన్నట్లు.
అట్లా వస్తుంది పత్తి పంటకేం కదా.
పత్తి కొట్టడానికి ఏం కాదు.
అదేవిధంగా మీ చేనులో ఉల్లింగడ్డ ఉన్నదన్నారు. ఆ ఉల్లింగడ్డ ఏం రకం, దాన్ని ఎట్లా సాగు చేస్తున్నారు?
దాన్ని ఏం లేదు, అది 600-700 డబ్బా దొరుకుతుంది.
విత్తనాలు
విత్తనాలు ఒడ్లు కడతాము, ఒడ్లు కట్టి వేసేస్తాము, 40 రోజులు వచ్చేస్తుంది.
ఒకటేసారిగా ఎంత కోటి పోతుంది ఒక్క గడ్డ?
అది ఒకటేసారి. అది సార్ ఇప్పటికైతే 70-80 రూపాయలు ఉంది. ఇక కొద్ది ఇది అయినా 13 గడ్డలకు 50-60 రూపాయలు అయితే వస్తాయి. అంటే దాన్ని చల్లదనం కొరకు మంచి తింటారు అందరూ, ఆరోగ్యం కోసం.
కేవలం చలికాలం వెళ్తాయి కదా అవి, ఎండాకాలం వెళ్తాయి.
చలికాలం వెళ్తాయి, ఎండాకాలం వెళ్ళాయి.
ఈ ఆకుకూరల్ని మీరు 3 కాలాలు పండిస్తారా ఎప్పుడన్నా?
ఆ 3 కాలాలు అంటే ఇక జూన్ జూలై నాడది ఇక లేకయ్యా ఆగస్టు దాకా నాడే వర్షాలు ఉంటాయి, ఈ భూములు రావయ్యా.
ఆ 2 నెలలు మాత్రం లేక.
అంటే పొలం వేసేది భూమి కదా, అప్పుడు దాకా నాడది.
మరి ఈ ఆకుకూరల్ని గుత్తకిచ్చేసే బదులు మీరే కూర్చొని అమ్మితే లాభం వస్తుంది మస్తు.
వస్తుంది సార్. కానీ ఇప్పుడు ఏముందంటే మాకు ఇప్పుడు మేము ఒంటిగాలం ఉన్నాం, చిన్న చిన్న ఉన్నాం కదా. మళ్ళీ ఇప్పుడు మా దగ్గర కూడా రైతులు కూడా అందరు పండించేటోళ్ళు ఏకమైండ్రు.
కాంపిటీషన్ అయింది. కాంపిటీషన్ అయిన లెక్క నేను ఒకటి తెస్తాను, ఒకటి తెస్తాను లెక్కనే మళ్ళీ ఇప్పుడు రైతు బజారు అది ముందు ఉండే కరెక్ట్గా రైతు బజార్కి వస్తుండే. ఇప్పుడు ఏమైందంటే కరోనా టైంలో వచ్చి ఎక్కడ వాళ్ళు అక్కడ అమ్ముకుంటున్నారు. ఇప్పుడు నువ్వు రాలా అని అంటే రైతు బజార్ అంటే ఇక్కడనే కొనుక్కుంటున్నావు, అక్కడ దాకా ఏమొస్తావు? అప్పుడు ఒక్క దగ్గర ఉండే రైతు బజార్రా అందరు అక్కడ వచ్చి కొనుక్కుంటుండే ఫ్యామిలీతో వచ్చి. ఇప్పుడు ఎక్కడో అక్కడ అమ్ముతుండే, ఎక్కడో అక్కడ వెళ్ళిపోతుండ్రు. మాది మాకు కాంపిటీషన్ అయితే దెబ్బతింటున్నది.
ఉదయమే కోస్తారా, సాయంత్రం కోస్తారా?
సాయంత్రం 4 గంటల నుంచి 6-7 గంటలకు తీసుకుపోతాం కోసుకొని, పొద్దున 6 గంటలకు వెళ్ళిపోతుంది. మరి 7 దాకా చేస్తాం.
మీరే పని చేస్తారా?
మేము పని చేస్తాం. అక్కడ పత్తి పిత్తి ఇంకో చేను ఉంది 4 ఎకరాలు, అక్కడ పత్తి పెట్టుకుంటాం, ఇక్కడ చేసుకుంటాం.
20 సంవత్సరాలుగా ఈ ఆకుకూరలు పండిస్తున్న ఒక రైతుగా వేరే రైతులకు ఏం చెప్తారు? అంటే వేరే రైతులు వేసుకోవచ్చు అంటారు ఆకుకూరలు వేసుకుంటే వాళ్ళు ఏ విషయాలు గమనించాలంటారు?
సార్ ఇప్పుడు ఏమన్నా అంటే పిల్లలు వాళ్ళు అందరూ ఉంటే దీనికి మంది ఏకం కావాలి, ఒంటి అంతటి పని కాదు. ఇంటికాడ ఇద్దరు పిల్లలు అనుకో, నీళ్ళు వేసుకున్నారు అనుకో, వాళ్ళ ఖర్చులు వెళ్ళిపోతాయి. ఇప్పుడు దీని మీద డెవలప్ అవుతామన్నా లేదు, అలా అలా ఖర్చులు వెళ్ళిపోతాయి.
ప్రధాన పంట మీరు పత్తి అయినప్పటికీ కూడా ఇది చిన్న చిన్న ఖర్చులు తీయడానికి ఇది మనకి వస్తుంది.
ఎవరిని డబ్బులు అడిగే అవసరం ఉండదు. ఏదో ఒక 5,000 రూపాయలు భూములు వేసేసిన అనుకో, ఇక అది పాలిచిన వాడకం తిరిగి నడుస్తూ పోతుంది. ఇక ఏక ఖర్చు ఎక్కువ లేదు, ఖర్చులు ఏం లేదు.
ఎక్కువ ఖర్చు ఉండదు కదా దీనికి?
మందులు బిందులు ఏమీ లేదు. చాలా మంది అంటారు కానీ మందులు ఇప్పుడు వాళ్ళు వాడతలేరు, రాకలేదు, మా అవసరం లేదు.
అవసరం లేదు మందులు కూడా.
ఇప్పుడు వంకాయ పెట్టిన వంకాయ కూడా రాదు. అమ్మంటే మినిమం అలకటి మందులు తెస్తే అలకటే కొడతారు. ఇవి భారీ మందులు కొడితే కూరగాయలు ఆగనాగాయి, చనిపోతాయి.
తక్కువ డోసునే కొడతారు.
తక్కువ రోజుని
మొత్తానికి మంచిగా లాభసాటి చేస్తున్నారు. ఇంకా ఇలానే కొనసాగిస్తారా, ఇంకేమైనా కొత్త పంటలు వేయాలని ఆలోచన ఉందా మీకు?
ఇక మా దగ్గర సార్ పొలం లేదు కదా, పొలం లేదు ఇదే కదా మాకు.
ఇదే కదా, ఇదే పని.
ఇంకొక చేను కానీ దూరం ఉంది, సార్ ఇంతే ఉంటాం అన్నట్లు.
మంచిగా ఒక పాలిచ్చే బర్రెలాగా రోజు పైసలు ఆడాలంటే ఈ ఆకుకూరలు సాగు చేస్తే మంచిదంటారు.
అవును సార్. ఇక దానికి బర్రెకి తిప్పలు వాడు కానీ దీనికి తిప్పలు లేదన్నట్లు. ఇక
తరలించేటప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకుంటారు? ఇట్లా కట్టలు కట్టి ఎలా తీసుకుపోతున్నారు? పోతాను.
మనం దూది కట్టేసి గంపలు తీసుకుపోతాం ఇప్పుడు క్యారెళ్ళల్లా అంతే.
ఎన్ని రోజులు ఆగుతుంది ఒక్క కట్ట?
సార్ ఇప్పుడైతే మీ కొనుక్కున్న వాళ్ళకు బాగా లాభమైంది. మాకే ఈ పిరుదులు చేయబట్టి దెబ్బతింటున్నది సార్. ఎట్లయిందంటే సస్తా ఉన్నప్పుడు మేము ఆఫీసాలు కూరగాయలు ఏకంగా కొనబోతున్నారు, ఆ పిరుదుల్లో పెట్టుకుంటున్నారు, కొనమంటే ఎవరు లేరు. పిరుదులు చేయబట్టి మా ఆగిపోతున్నది.
తెంపినామంటే అమ్మాల్సిందే.
మాకు తెంపాల్సింది అమ్మాల్సింది, వాళ్ళు తీసుకుపోయి పెట్టేసుకుంటున్నారు. ఆ పిరుదులు చేయబట్టి మాకు దెబ్బతింటున్నది.
అయితే నారాయణ గారు, ఎవరైనా సరే ఈ కార్యక్రమం విన్నవారు మీకు ఫోన్ చేసే అవకాశం ఉంటుంది. మరి ఆకుకూరల గురించి ఏమైనా అనుమానం ఉంటే తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి నంబర్ చెప్పండి.
7780 మళ్ళీ 756740.
సంఘ నారాయణ గారి నంబరు మళ్ళొకసారి చెప్తున్నాం, 7780756740. చాలా మంచిదండి నారాయణ గారు, మీరు సాగు చేస్తున్నటువంటి ఈ ఆకుకూరల సాగు అనుభవాలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
నమస్కారం సార్.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.